నమస్తే, welcome to Visalaandhra news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రైతాంగాన్ని ఆదుకోవడానికి కేంద్రం ముందుకు రావాలి, CPI రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ. బాధితులను ఆదుకోకుంటే బంద్కు పిలుపునిస్తాం, CPI జాతీయ కార్యదర్శి NARAYANA. రైతాంగానికి నష్టపరిహారం వెంటనే చెల్లించాలి, ముప్పాళ్ల. ధాన్యం ఎలా ఉన్నా ప్రభుత్వ ధరకే కొనుగోలు చేయాలి, మాజీ ఎమ్మెల్సీ జల్లి విల్సన్. అంగన్వాడీలపై జగన్ సర్కార్ దండయాత్ర, గుణపాలు, రాడ్లు, రాళ్లతో కేంద్రాల తాళాలు ధ్వంసం. వైసీపీ సిట్టింగుల్లో గుబులు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో తెరపైకి ఎనిమిది కొత్త ముఖాలు. మార్చి పద్దెనిమిది నుంచి పది, ఒకటి నుంచి ఇంటర్ పరీక్షలు. My TDP యాప్లతో మాల్ ప్రాక్టీస్, టీడీపీ ఓట్ల అక్రమాలపై సీఈసీకి వైసీపీ ఎంపీల ఫిర్యాదు. ఫలించని చర్చలు, ఇరవై ఏడు నుంచి మున్సిపల్ సమ్మె యథాతథం. ఆశా వర్కర్ల సమస్యలపై ఇంత నిర్లక్ష్యమా, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన రామకృష్ణ. మహిళా జడ్జిపై లైంగిక వేధింపులు, చనిపోయేందుకు అనుమతినివ్వండి అంటూ సీజేఐకి లేఖ. ఎమ్మెల్సీ షేక్ సాబ్జీ దుర్మరణం, ప్లాన్ బి రచించి ఆధారాలను తగలబెట్టారు. ఆఖరి టీ ట్వంటీలో దక్షిణాఫ్రికాపై భారత్ ఘన విజయం. ఒక్కరోజులో నాలుగు వందల పది ఇంగ్లాండ్తో టెస్ట్లో భారత అమ్మాయిలు అదుర్స్. ఇక డీటెయిల్స్లోకి వెళ్దాం.
ఎందుకు ముందుకు సాగలేకపోయారు, పెద్ద పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరి వల్ల ఏ రకంగా నష్టం జరిగింది, ఈ అన్ని అంశాలపైన కూడా చర్చించబోతా ఉన్నారు. కాబట్టి ఏమంటే రేపు పదహారు పదిహేడు తేదీల్లో రేపు ఎల్లుండి భువనేశ్వర్లో జరుగుతున్న మా పార్టీ జాతీయ కార్యవర్గ సమావేశాల నిర్ణయం మేరకు రేపు పంతొమ్మిదో తేదీ సమావేశాల్లో కూడా మా పార్టీ వ్యవహరిస్తుంది. ఆ తర్వాత వివిధ రాష్ట్రాల్లో ఎన్నికల పొత్తులు సర్దుబాట్లు ఏ రకంగా ఉండాలనే అంశం పైన కూడా ఈ కార్యవర్గంలో ఒక దిశానిర్దేశం చేయబోతా ఉన్నారు. అందుకు అనుగుణంగా అన్ని రాష్ట్రాల్లో కూడా రాష్ట్ర కమిటీలు ముందుకు సాగడం అనేది జరుగుతుంది. తర్వాత రెండో అతి ముఖ్యమైన అంశం మన రాష్ట్రానికి సంబంధించి నిజంగా చూస్తాను, మామూలుగా ఎలక్షన్లు ఎన్నికల నోటిఫికేషన్ రాలే, లేదా ఎన్నికలు ఇంకా దాదాపు నాలుగు మాసాల పైనగానే ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ముందుగానే ఓటమిని అంగీకరిస్తున్నట్టుగా కనపడతా ఉంది.
ఎందుకంటే స్పష్టంగా మనం కూడా గతంలో ఎన్నో ఎన్నికలు చూశాము. ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, చాలా రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు కానీ పార్లమెంట్ ఎన్నికలు కానీ జరిగినప్పుడు సహజంగానే ఏ పార్టీ అయినా సరే కొంతమంది అభ్యర్థులను అటు ఇటు మార్చడం అనేది మనం చూసాం. అది సర్వసాధారణం కూడా. ఎందుకంటే కొంతమందికి ఏజ్ అయిపోతుంది, కొంతమంది కొంత చెడ్డ పేరు తెచ్చుకుంటారు, కొంతమంది స్కామ్స్ ఇట్లా వాటిలో ఇన్వాల్వ్ అయ్యి కూడా కేసులు ఎదుర్కొంటారు. అలాంటి సందర్భంలో ఆయా ప్రాంతాల్లో అభ్యర్థులను మారిస్తే బాగుంటుంది, పార్టీలకు పార్టీకి ప్రయోజనం జరుగుతుందనే ఉద్దేశంతో ఆయా పార్టీలు నిర్ణయం తీసుకోవడం అనేది మనం గతంలో చూశాం. అదేం కొత్తది కాదు, ఇది అన్ని రాజకీయ పార్టీలు చేసేదే. ప్రధానంగా అధికార పార్టీ వాళ్ళు వాళ్ళు సహజంగా ఎక్కువ చేస్తారు. మరి తెలంగాణలో అది చేయలే పెద్దగా కేసీఆర్. ఇప్పుడు ఆ తెలంగాణ ఎన్నికల్లో ఆయన ఓటమి చెందాడు. ఇప్పుడు ఇక్కడేమంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏకాఏకిన ఎనభై రెండు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను ఎంపీలను వాళ్ళను మారుస్తామని చెప్తా ఉన్నాడంటే క్లియర్గా అర్థమవుతా ఉంది, ఆయన ఓటమిని ముందుగానే అంగీకరిస్తున్నాడు. పైగా వాళ్ళ ప్రచారం ఏమి, జగన్మోహన్ రెడ్డికి బాగుంది, అబ్బాయి వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యేల పట్ల అసంతృప్తి ఉంది కాబట్టి మేము మారుస్తున్నాము అని చెప్తా ఉన్నాడు. మరి ఎనభై రెండు మంది ఎమ్మెల్యేల పట్ల ఎందుకు అసంతృప్తి వచ్చిందో దానికి వారే సమాధానం చెప్పాలి. పైగా వాళ్ళు చేసింది ఏముంది, వాళ్ళు చేసింది ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా చేయనట్లుగా ఆయన ఒక అది కృతనిశ్చయంతో ఒక రకంగా చెప్పంటే పక్కా ఒక ప్లాన్ వేసుకొని చేసింది ఏమప్ప అంటే, సర్పంచ్ మొదలుకొని మంత్రి వరకు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ల వరకు అందరినీ డమ్మీలు చేసి పరిచినాడు. వాళ్ళకు ఒక్క రూపాయి అధికారం కూడా లేకుండా చేశావు. మొత్తం రాష్ట్ర బడ్జెట్ అంతా నీ కంట్రోల్లోకే తీసుకున్నావు. స్థానిక సంస్థలకు ఉండే బడ్జెట్ను కూడా నీ కంట్రోల్లోకే తీసుకున్నావు. ఎవరికైనా ఒక రూపాయి సహాయం చేయాలంటే నీవు బటన్ నొక్కితే కానీ సహాయం జరగదు. వాళ్ళని నిమిత్త మాత్రం చేసి పారేశావు, నిర్వీర్యులైపోయారు. మరి వాళ్ళేం చెడ్డ పేరు తెచ్చారు, నీవే సమాధానం చెప్పాలి. ఒకవేళ వచ్చింటే మంచి వచ్చినా నీ ద్వారే వచ్చింది, లేదా చెడు వచ్చినా కూడా అది నీ ద్వారానే వచ్చింది. ఎందుకంటే అధికారాలన్నీ నీ చేతుల్లో పెట్టుకున్నావు. ఎమ్మెల్యేలకి ఏం అధికారం ఉంది, ఎమ్మెల్యేలకి ఏం అధికారం లేదు. కనీసం రేషన్ కార్డు కావాలనుకునేవాడు కూడా ఎమ్మెల్యే ఇంటి దగ్గర పోయి నిలబడే పరిస్థితి లేదు, సర్పంచ్కి లేదు, మంత్రికి లేదు. పైగా ఐదు మంది ఉప ముఖ్యమంత్రులు పెట్టుకున్నావు. వాళ్ళు ఎవరో పాపం ప్రజలకే తెలియదు, అంతా డమ్మీ ఉప ముఖ్యమంత్రులు. సాక్షాత్తు హోమ్ మినిస్టర్ ఒక మహిళకి ఇచ్చావు, ఆమె చెప్తే ఒక ఎస్ఐ కూడా మాటినడు. కాబట్టి మొత్తం అధికారాలు, సర్వాధికారాలు నీ చేతుల్లో పెట్టుకొని నీ ద్వారా ఇవాళ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తే, నీవు ఓ రోజు మొత్తం ఎనభై రెండు మంది వీళ్ళే కారణమని చెప్పి వాళ్ళందరూ కూడా మారుస్తానని చెప్తా ఉన్నావు.
పైగా తెలంగాణతో పోల్చుకుంటా ఉన్నావు. అవునన్నా కాదన్నా నేను కూడా అంగీకరిస్తా ఉన్నా, తెలంగాణలో కేసీఆర్ ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన కాన్సన్ట్రేట్ చేశాడు కొంత, అదేవిధంగా కరెంట్ ఇచ్చాడు, హైదరాబాద్ డెవలప్ చేశాడు, అది అందరికీ కనపడతా ఉంది అక్కడ. అసలు మరి నీవేం చేసావు చెప్పమంటే నీ దగ్గర ఏం సమాధానం లేదు. నువ్వు కనీసం రోడ్డు గుంత పడితే ఆ గుంతలో ఇంత మట్టి కూడా వేయలే, రోడ్లన్నీ పాడైపోయినాయి, పరిశ్రమలు రాలే, ఒక్క ఒక కాలువ తవ్వలే, ఒక ప్రాజెక్టు కట్టాలే. ఎంత అధ్వానం మన రాష్ట్రంలో అంటే, గుండ్లకమ్మ ప్రాజెక్టుకి పదహారు మాసాల క్రితం ఒక గేటు కొట్టుకొని పోతే నువ్వు ఆ గేటు పెట్టలేని ఒక అసమర్థుడు నువ్వు, ఒక చేతగాని దద్దమ్మ. ఆ గేటుకంతా ఎంత ఖర్చు అవుతుంది? ఎనిమిది కోట్ల రూపాయలు. ఇప్పుడు ఇంకో గేటు కొట్టుకొని పోయింది. నువ్వు ఒక ప్రాజెక్టుకి గేటు కూడా పెట్టలేని స్థాయిలో నువ్వు పడిపోయినావు. నీ సొంత జిల్లా కడప జిల్లాలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయి ముప్పై తొమ్మిది మంది చనిపోయారు. ఇవాళ ఏ ఇంజనీర్ని అడిగినా చెప్తాడు, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోవడానికి ప్రధానమైన కారణం ఏమంటే మెయింటెనెన్స్కు నిధులు ఇవ్వకపోవడము. సాక్షాత్తు ఇంజనీర్ రాశారు, అయ్యా దీనికి మెయింటెనెన్స్ నిధులు ఇవ్వండి, ఇది ప్రమాదంలో ఉంది అని వాళ్ళు రాస్తే కూడా నువ్వు వాళ్ళకి మెయింటెనెన్స్ నిధులు ఇవ్వాలా. కాబట్టి ఏమంటే నువ్వు ఏం చేశావు? నువ్వేమీ చేయలే, ఒక రోడ్డు వేయలే, ఒక కాలువ తవ్వలే, ఒక ప్రాజెక్టు కట్టాలే, ఒక పరిశ్రమ తేలే. నువ్వేమప్ప చేసిండేదంటే ఇక రుషికొండ గుండు కొట్టించి అక్కడ నాలుగు వందల యాభై కోట్లతో ఒక బిల్డింగ్ ఒకటి కట్టావు అంతే. నువ్వేది చేయలేకపోయావు. కాబట్టి ఏమంటే ఇవాళ నీ ద్వారా ఏమాత్రం అభివృద్ధి లేక ప్రజల్లో అసంతృప్తి వచ్చి ఇప్పుడేమి చిన్న చిన్న ఉద్యోగస్తులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి కూర్చున్నారు. లక్ష మంది అంగన్వాడీ వర్కర్లు అందరూ వచ్చి రోడ్డు ఎక్కారు. ఎందుకు? నువ్వు ఇచ్చే నువ్వు ఏవైతే వాగ్దానం చేశావో, ఏవైతే వాళ్ళకి చేస్తానని చెప్పావో అవి నువ్వు చేయడంలే. దాంతో వాళ్ళందరూ రోడ్డు ఎక్కారు. ఆశా వర్కర్లు వచ్చి ఇప్పుడు ముప్పై గంటల పాటు వాళ్ళు ధర్నా చేస్తూ ఉన్నారు. తర్వాత రైతులు వాళ్ళ గ్రామీణ ప్రాంతాల్లో నువ్వు కరువు వస్తే పట్టించుకో, కరువు వస్తే అసలు కరువు మండలాలు డిక్లేర్ చేయడానికి కూడా నీకు మనసు ఒప్పదు. నాలుగు వందల అరవై మండలాల్లో కరువు వచ్చిందని చెప్పి అందరు కూడా నెత్తి నోరు ముత్తుకుంటా ఉంటే నువ్వు కరువు మండలాలు డిక్లేర్ చేయవు. చివరికి ఏ పరిస్థితి వచ్చిందంటే నీ సొంత జిల్లా కడప జిల్లాలో నువ్వు రెండు సార్లు పోయావు, కరువు మండలాలు డిక్లేర్ చేయలే, రైతులను పరామర్శ చేయలే. మొన్న జిల్లా పరిషత్ సమావేశం జరిగితే మొత్తం జిల్లా పరిషత్లో ఉండేదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళు. తెలుగుదేశం ఎమ్మెల్సీ తీర్మానం ప్రవేశపెడితే ఏకగ్రీవంగా పాస్ చేశారు. నీ సొంత జిల్లాలో అంత జిల్లా పరిషత్ అంతా నీ ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు అందరు కూడా మీ వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరూ ఏకగ్రీవంగా జిల్లాను కరువు ప్రాంతంగా ప్రకటించాలని చెప్పి ఏకంగా తీర్మానం చేశారంటే మరి నీకేం సిగ్గవుతా ఉందో లేదో నాకైతే అర్థం కాలే. అదేవిధంగా తుఫాను వస్తే కూడా, తుఫాను చూడడానికి పోతే కూడా నువ్వేమి పోయి అదా ఒక స్టేజ్ కట్టించుకొని స్టేజ్ మీద నిలబడి చూస్తావు. రైతుల దగ్గరకు పోవు, పొలం లేక పోవు. చివరికి ఆ కట్ట చూపించింది ఎవరంటే అది ఇట్లా చెడిపోయింది పంట అని జాయింట్ కలెక్టర్ చూపిస్తా అన్నాడు ఆయన. జాయింట్ కలెక్టర్, నువ్వు అధికారం రాకముందేమో జనం దగ్గర పోయావు, పల్లెలకు పోయావు, అందరు నెత్తి మీద చేతులు కూడా పెట్టి బాగా మాట్లాడిచ్చావు. ఇప్పుడు అధికారం వచ్చింది కాబట్టి అరే రైతులందరూ కూడా కోట్లాది రూపాయలు వాళ్ళ పంట పెట్టుబడి నష్టపోయి వాళ్ళందరూ ఇబ్బందులు పడతా ఉంటే నువ్వు పొలం లేక అడుగు పెట్టడానికి కూడా నీకు నామోషి. కాబట్టి ఏమంటే ఇవాళ నువ్వు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా ఓడిపోయే పరిస్థితిలో ఉన్నావు కాబట్టి నీవు ఈరోజు ఎమ్మెల్యేల మీద ఆ నెపాన్ని మోపి వాళ్ళని బలి పశువులను చేయాలనుకుంటా ఉన్నావు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, పైగా ఇంకా ఆ పార్టీలో ఆత్మాభిమానం ఉన్నవాడు ఎవడు లేడు. లేకపోతే అందరి అధికారాలన్నీ కూడా ముఖ్యమంత్రి తీసుకుంటా ఉంటే ఒక్కడంటే ఒక్కడు కూడా మాట్లాడు, ఒక మంత్రి మాట్లాడు, ఒక ఎమ్మెల్యే మాట్లాడు. దాని పర్యవసానంగానే ఇవాళ ఎనభై రెండు మంది ఎమ్మెల్యేలను మార్చడానికి లిస్ట్ అంతా కూడా తయారు చేసుకుని ఉన్నారు. కనీసం ఇప్పుడైనా సరే వాళ్ళు గొంతు విప్పాలి. ఎందుకంటే అప్రజా ఇది సేమ్ ఇదే అక్కడ కూడా కేసీఆర్ ఓడిపోవడానికి ప్రధానమైన కారణం ఏమంటే ఇంతో అంత డెవలప్మెంట్ చేసినా కూడా ఒక నియంత మాదిరి ఆయన ఆయన పెద్ద దొర మాదిరి ఫీల్ అయ్యాడు అక్కడ. అసలు చెప్తే ఆశ్చర్యపోతారు. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి బ్రహ్మాండంగా బిల్డింగ్ కట్టి దానికి ప్రగతి భవన్ నామకరణం చేసి రోడ్లో ఇనుప కచ్చడాలు వేయించేశాడు, పోలీసులను కాపలా పెట్టాడు. ఎవరి కోసం కట్టావు నువ్వు అంత పెద్ద బిల్డింగ్? ప్రజలు రాకూడదట, ఆయన నివాసం ఉంటాడట, అందరూ పోలీసులు కాపలా ఉండాలి. నువ్వు ఒక నియంత మాదిరి తెలంగాణ నేనే తెచ్చాను, నేనే తెలంగాణ జాతిపిత కాబట్టి నేను ఏం చెప్తే వినాలి, ఎవరిని రానివ్వనని చివరికి మంత్రులు ఎమ్మెల్యేలకు కూడా అలౌ చేయకోకుండా ఆయన పరిపాలన చేశాడు. ఆయన అప్రజాస్వామిక విధానాల వల్ల, ఆయన నియంత పోకడల వల్ల, ఆయన అహంకారంతో ఆయన
జగనన్న భూరక్ష పథకం కింద ఈ పుస్తకాలు ప్రింట్ చేసి ఆయన బొమ్మేసి ఇదే మీ పాస్బుక్ అని చెప్పేసి అని ఇస్తున్నాడు. ఆ పాస్బుక్లో ఎంత డొల్లతనం ఉందంటే ఇది నేల గీసుకోవడానికి పనికిరాదు. వాళ్లే ఇచ్చారు. బ్యాంకు లోన్ తీసుకున్న సందర్భంలో కానీ, భూమి రిజిస్ట్రేషన్ చేయు సందర్భంలో కానీ ఈ భూమి యజమాని హక్కు పత్రం మరియు పట్టాదారు పాసు పుస్తకము అధికారికి చూపించని అవసరం లేదు.
అంటే ఇది బోగస్ పత్రం, దేనికి పనికిరాదు, నాలుగు గీసుకుంటే కూడా పనికిరాదు. బొమ్మ చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తానికి ఇది పంచి పంపిణీ చేశాడు. ఇది అసలు ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెచ్చింది ఇది పదం పాస్బుక్ ఇది. తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చాక అది ఇచ్చింది పాస్బుక్ ఇది. దీనిలో అన్ని రకాల హక్కులు ఉన్నాయి. పాస్బుక్ తెప్పించి చాలు, అన్నీ వ్యాలిడ్. కానీ ఈ పాస్బుక్ తీసుకొస్తే జగన్ బొమ్మ కనిపిస్తుంది తప్పితే ఆ దీనికి ఎందుకు వ్యాలిడ్ లేదు. బ్యాంకులో లోన్ లేరు, దీనికి హక్కు పత్రం రాదు, మీకు రైట్ రాదు, ఊరికి విగ్రహ లాగా పెట్టుకోవచ్చు. దాంతోపాటు రీ సర్వే అని సర్వే చేశాడు, సెటిలైట్ సర్వే. ఒక్కొక్క దీనికి ఎన్ని బండ్లు ఉన్నాయి చూడండి, చాలా ఫినిష్ చేసిన జగన్ భూ పథకాన్ని పెట్టాడు. దీనివల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఈ సర్వే నెంబరు ఈ సర్వే పక్కన ఉంటాయనుకోండి, ఈ NARAYANA బలాన్ నెంబర్ టూ సర్వే నెంబరు అది జాయింట్ పత్రం ఇచ్చేసాడు. జాయింట్ పత్రం అంటే ఏంటి, భూ సర్వే నెంబర్ నెంబర్ వన్ నాది అయితే దాన్ని జాయింట్ పత్రంగా భూ నెంబర్ ఐదు ఆరు ఏడు ఇచ్చేసాడు. ఇప్పుడు వీళ్ళు కొట్లాడుకొని సావాలా, ఇది ఒకటి రాదు. ఈ విధంగా అనేక తప్పు తడకలతోటి భూరక్ష పథకాన్ని ప్రవేశపెట్టి లక్ష వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ బండలు వేసాడు, ఈ పుస్తకం వేశాడు, దీనికి సెటిలైట్ పథకం వేశాడు. ఇది ఇట్లాంటిదే ఒక తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ధరణి చేశాడు. ఆ ధరణిలో ఎట్టుందంటే వినియోగదారుల హక్కు కనపడలేదు, అనుభవదారుల హక్కు కనపడలేదు. దానివల్ల ఏం చేసింది, అనుభవించాల్సిన భూమి కాస్త భూస్వాములకి వెళ్ళిపోయింది. అదే దెబ్బతీసింది కేసీఆర్ని, అదే దెబ్బతీసింది. ఇప్పుడు జగన్ కూడా ఈ భూరక్ష పథకం మీద దెబ్బతీయబోతుంది. దీనివల్ల రైతుకి ఏం ఉపయోగం లేకపోగా తన అనేక రకాల డిస్ప్యూట్స్ వచ్చేసినాయి. బండలు కనిపిస్తాయి, పుస్తకం కనిపిస్తుంది, ఇది శిలాపథకం లాగా ఉంటుంది, శ్మశానం రాసి పథకం లాగా ఉంది తప్ప ఇది కాదు. ఇదే బండలే రాబోయేటువంటి జగన్మోహన్ రెడ్డికి శిలాపథకంగా మారిపోతుంది, శ్మశాన వాటిగా పనికొస్తుంది పనికొస్తుంది తప్ప ఇంకోటి కాదే కాదు. ఇదే పథకమే ఆయన ఓడించబోతుంది.
రాష్ట్రంలో మిచౌంగ్ తుఫాన్ కరువు బాధిత రైతాంగానికి వెంటనే నష్టపరిహారం చెల్లించాలని CPI రాష్ట్ర సహాయ కార్యదర్శి MUPPALLA NAGESWARA RAO రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం పల్నాడు జిల్లా నరసరావుపేటలో అఖిల పక్షాలు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో తుఫాన్ ధాటికి పంటలు నష్టపోయిన రైతాంగానికి నష్టపరిహారం చెల్లించాలని జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిర్వహించిన ధర్నాలో ముప్పాళ్ల పాల్గొని మాట్లాడారు. రాష్ట్రంలో పదమూడు జిల్లాల్లో రైతాంగం మొత్తం పంటలు నష్టపోయి అల్లాడిపోతుంటే దున్నపోతు మీద వాన కురిసిన చందంగా రాష్ట్ర ప్రభుత్వం చేష్టలుడిగి చూస్తున్నదని ఆయన విమర్శించారు. దేశానికి పట్టెడన్నం పెట్టే రైతన్న అతివృష్టి అనావృష్టి ఫలితంగా ఏర్పడుతున్న వర్షాలు వరదలు రైతును నిండా ముంచుతుంటే ప్రభుత్వం మీనవేషాలు లెక్కిస్తుందని, అందుకని రాష్ట్ర వ్యాప్తంగా CPI అఖిలపక్ష రాజకీయ పార్టీలను కలుపుకొని అన్ని జిల్లాల్లో డిసెంబర్ పదకొండున రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి రాష్ట్రంలోని అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద ఈ నెల పద్నాలుగవ తేదీన బాధిత రైతాంగానికి నష్టపరిహారం చెల్లించాలని ధర్నాలు నిర్వహించడం జరుగుతున్నదని ఆయన అన్నారు.
తుఫాను ధాటికి నేలవాలి నీట మునిగిన ధాన్యాన్ని, రంగు మారిన ధాన్యాన్ని ప్రభుత్వ ధరకే కొనుగోలు చేయాలని మాజీ ఎమ్మెల్సీ CPI రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జల్లి విల్సన్ తెలిపారు. రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా బాపట్ల కలెక్టరేట్ రోడ్లో బుధవారం CPI జిల్లా సమితి ఆధ్వర్యంలో చేపట్టిన ధర్నాకు పెద్ద ఎత్తున రైతులు, కౌలు రైతులు హాజరయ్యారు.
రాష్ట్ర ప్రభుత్వం బాపట్ల జిల్లాలో తుఫాను ప్రాంతాలను ముందస్తుగా గుర్తించి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించి పునరావాసం కల్పించడం సంతోషకరమన్నారు. కానీ తుఫాను వల్ల నష్టపోయిన రైతులను ఆదుకోవడంలో ఒక్క అడుగు కూడా ముందుకు పడని పరిస్థితి నెలకొందన్నారు. సాగునీటిని రైతులకు అందించే విషయంలో ప్రభుత్వానికి ఉన్న శ్రద్ధ మురుగు పారుదలకు కూడా ఉండాలన్నారు. వరి, పొగాకుకు, మిర్చి, వేరుశెనగ, అరటి, పసుపు వాణిజ్య పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయన్నారు. తుఫాను వల్ల రైతులతో పాటు కౌలు రైతులకు రెట్టింపు నష్టం జరిగిందన్నారు. మురుగు కాలువల్లో నీరు పారే సౌకర్యాలను మెరుగుపరచాలన్నారు. తీవ్ర దుఃఖంతో ఉన్న రైతులను ప్రభుత్వం త్వరితగతిన గుర్తించి ఆర్థిక సాయం అందించాలన్నారు. అదేవిధంగా కౌలు రైతులను ప్రత్యేకంగా గుర్తించాలని, రాష్ట్రంలో నష్టపోయిన రైతులకు తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థిక సాయం అందించాలని కోరారు.
అవేమీ పేకాట స్థావరాలు కావు. వాటిలో మాదక ద్రవ్యాలేం దాచిపెట్టలేదు. తీవ్రవాదులేమీ వాటిలో దాక్కోలేదు. చిన్నారులకు చదువులు చెప్పే బడులు, గర్భిణీలు, బాలింతలకు పోషణ చూసే అంగన్వాడీ కేంద్రాలు, అమ్మతనానికి జాగ్రత్తలు చెప్పే అలాంటి కేంద్రాలపై జగన్ ప్రభుత్వం ఏకంగా దండెత్తింది. ఎన్నికల ముందు జగన్ ఇచ్చిన హామీని, తమ సమస్యలను రెండేళ్లుగా వివిధ రూపాల్లో ప్రభుత్వానికి గుర్తు చేస్తున్నా పట్టించుకోలేదు. సమ్మె చేస్తామని ఇరవై రోజుల ముందు నోటీసు ఇచ్చినా పిలిచి కూడా మాట్లాడలేదు. ఎన్నికల ముందు తలపై చేతులు పెట్టి బుగ్గలు నిమిరి అండగా ఉంటానని చెప్పి మాయ చేశారు. ఇప్పుడు ఏకంగా అధికారులతో బెదిరింపులకు దిగుతూ అరాచకానికి ఒడిగట్టారని అంగన్వాడీలు అంటున్నారు.
ఏ ఉద్యోగ వర్గమైనా సమ్మె చేస్తే ప్రత్యామ్నాయంగా ఇతర అధికారులతో పనులు చేయించడం మామూలే. కానీ చరిత్రలో మొదటిసారి ప్రభుత్వ కార్యాలయాల తాళాలు పగలగొట్టించడం జగన్ ప్రభుత్వంలోనే చూస్తున్నాం. గుణపాలు, సుత్తులు, రాడ్లు, రాళ్లతో సచివాలయ ఉద్యోగులు, వాలంటీర్లను అంగన్వాడీ కేంద్రాలపైకి పంపి తాళాలు ధ్వంసం చేసి పంచనామా చేయించారు. కొన్ని చోట్ల కేంద్రాల తాళాలను అధికారులు పగలగొడుతుంటే తల్లులే అడ్డుకున్నారు. మరికొన్ని చోట్ల వైకాపా నాయకులు అంగన్వాడీలను బెదిరించి తాళాలు పగలగొట్టించారు. సమ్మెలో భాగంగా మూడో రోజైన గురువారం కూడా రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో అంగన్వాడీలు నిరసనలకు దిగగా చాలా చోట్ల కేంద్రాలను అధికారులు ఇలా బలవంతంగా తెరిపించారు. ఇన్ని చేసినా మెజారిటీ కేంద్రాలు మూతపడ్డాయి. చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లె మండలం లక్కనపల్లిలో పంచాయతీ అధికారులు గుణపంతో అంగన్వాడీ కేంద్రం తాళం పగలగొట్టి తెరిపించారు. ఐరాల మండలం కుల్లంపల్లిలోని కేంద్రం తాళాన్ని ఇలాగే పగలగొట్టారు. పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేట త్రీ కేంద్రాన్ని తాళం పగలగొట్టి ఎంపీడీఓ గీతాంజలి తెరిపించారు. సీతానగరం తాళ్లబూడి అంగన్వాడీ కేంద్రం భవనాల తాళాలను మహిళా పోలీసులు బలవంతంగా తెరిచారు.
రానున్న ఎన్నికల్లో అధికార వైసీపీకి చెందిన యాభై మంది సిట్టింగ్ ఎమ్మెల్యేల సీట్లు గల్లంతవుతున్నట్లు జరుగుతున్న ప్రచారం సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎనిమిది మంది కొత్త ముఖాలను అసెంబ్లీ బరిలో నిలిపేందుకు వైసీపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నట్లు సమాచారం. సిట్టింగ్ల స్థానంలో కొత్త వారికి లేదా వారి వారసులకు సీట్లు ఇచ్చేందుకు వైసీపీ అధిష్టానం మొగ్గు చూపుతున్నట్లు జిల్లాలో పుకార్లు షికార్లు చేస్తున్నాయి.
ఇప్పటికే ఆ స్థానం నుంచి పోటీ చేసేందుకు కప్పట్రాళ్ల బొజ్జమ్మ, మధుసూదన్ రెడ్డి, చిప్పగిరి జెడ్పీటీసీ విరూపాక్షి, మాజీ ఎమ్మెల్యే నీరజారెడ్డి కుమార్తె హిమవర్షారెడ్డి ఉవ్విళ్లూరుతున్నారు. ఎమ్మిగనూరు సిట్టింగ్ ఎమ్మెల్యే ఎర్రకోట కేశవరెడ్డి వయోభారం రీత్యా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేయనని తన కుమారునికి సీటు ఇవ్వాలని కోరుతున్నారు. అయితే ఈ సీటు కోసం మాజీ ఎంపీ బుట్టా రేణుక, రుద్రాగౌడ్ కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, రాంపురం సోదరులు కూడా పోటీ పడుతున్నారు. ఇక అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతుందో అర్థం కాని పరిస్థితి. కేశవరెడ్డి మాత్రం తన కుమారుడు జగన్మోహన్ రెడ్డికి సీటు ఇవ్వాలని పట్టుబడుతున్నట్లు తెలుస్తోంది. ఇక కోడుమూరులో సిట్టింగ్ ఎమ్మెల్యే సుధాకర్ బాబుకు ఈసారి పార్టీ టికెట్ రావడం కష్టమేనని పుకార్లు వస్తున్నాయి. ఈ నియోజకవర్గంలో సమన్వయకర్త కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్యే సుధాకర్ బాబు రెండు వర్గాలుగా విడిపోయి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గ్రామాల్లో ఇరు వర్గాల మధ్య ఉప్పు నిప్పుగా ఉంది.
రాష్ట్రంలో ఇంటర్ పదో తరగతి పరీక్షల నిర్వహణ షెడ్యూల్ను రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి గాను వచ్చే ఏడాది మార్చి ఒకటి నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సర పరీక్షలను, మార్చి పద్దెనిమిదవ తేదీ నుంచి ముప్పై వరకు పదవ తరగతి పరీక్షలను నిర్వహిస్తారు. ఇంటర్ ప్రాక్టికల్ పరీక్షలను ఫిబ్రవరి ఐదు నుంచి ఇరవై వరకు నిర్వహిస్తారు. ఇంటర్ టెన్త్ పరీక్షల షెడ్యూల్ను గురువారం విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ వెల్లడించారు.
ఇంటర్ పరీక్షలను ఒకరోజు ప్రథమ, తర్వాత రోజు ద్వితీయ సంవత్సర పరీక్షలను నిర్వహిస్తారు. మార్చి ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు ఇంటర్ పరీక్షలు కొనసాగుతాయి. ఇందులో ప్రధాన పరీక్షలు పదిహేనవ తేదీతోనే పూర్తవుతాయి. ఆ తర్వాత వొకేషనల్ కోర్సు పరీక్షలను నిర్వహిస్తారు. ఇంటర్ పరీక్షలు ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరుగుతాయి. పదవ తరగతి పరీక్షలను ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు వరకు నిర్వహిస్తారు. ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సర పరీక్షలను మొత్తంగా పది లక్షల మంది విద్యార్థులు రాయబోతున్నారు. పది పరీక్షలకు ఆరు లక్షల మంది హాజరవుతారు. ఈ పరీక్షలకు విద్యార్థులందరూ హాజరై నూరు శాతం ఉత్తీర్ణత సాధించాలని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఆకాంక్షించారు. చంద్రబాబు హయాంలో జరిగిన దొంగ ఓట్ల మాల్ ప్రాక్టీస్పై అనేక అంశాల్ని కమిషన్తో సుదీర్ఘంగా చర్చించామని, వన్ సిటిజన్ వన్ ఓట్ అనే మా పార్టీ సిద్ధాంతాన్ని తెలియపరిచామన్నారు. ప్రధానంగా ఓటర్ల కులాల వివరాలు సేకరణ, పొలిటికల్ పార్టీ ప్రయారిటీపై తెలుగుదేశం చేస్తున్న డేటా సేకరణను ఆధారాలతో సహా సిఈసికి చెప్పామని, వాటన్నింటిపై కమిషన్ అధికారులు పాజిటివ్గా స్పందించారన్నారు. ఎన్నికల కమిషన్ డాష్ బోర్డులో ఉన్న డేటాను ఆధారంగా చేసుకుని తెలుగుదేశం పార్టీ రూపొందించిన my party dashboard dot కామ్లో ఓటరు పేరు, ఊరు, చిరునామా, జెండర్, వయసు, కులంతో పాటు అతను సపోర్టు చేసే పొలిటికల్ పార్టీ, మొబైల్ నంబర్ వంటి వివరాలు ఉన్నాయని తెలిపారు. రాజకీయ పార్టీల వారీగా ఓటర్లను వేరు చేయడం అనేది చట్టవిరుద్ధ చర్యగా మేము ఎన్నికల కమిషన్ దృష్టికి తెచ్చామని, తెలుగుదేశం పార్టీ సేకరించిన ఈ ఓటర్ డేటా మొత్తాన్ని అమెరికాలోని న్యూయార్క్లో ఒక సర్వర్ పాయింట్ వద్ద స్టోర్ చేస్తున్నారని చెప్పారు.
మున్సిపల్ సమ్మె ఈ నెల ఇరవై ఏడు నుంచి యథాతథంగా కొనసాగుతుందని మున్సిపల్ కార్మిక సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ రాష్ట్ర convener Porumamilla Subbarayudu, co convener Y V Ramana, Asula Ranganayakulu Shyam స్పష్టం చేశారు.
జీవో నంబర్ మూడు వందల ఎనిమిదిని సవరించి నాటి కార్మిక శాఖ ఇచ్చిన నివేదిక ఆధారంగా స్కిల్డ్, అన్స్కిల్డ్ సూపర్వైజర్ల వేతనాలు చెల్లించాలని, జీవో నంబర్ రెండు వందల పన్నెండు ప్రకారం టైమ్ స్కేల్ ఉద్యోగ కార్మికుల వేతనాల పెంపు విషయం, కరోనా విపత్తులో పారిశుద్ధ్య పనులకు తీసుకున్న కార్మికులను యథాతథంగా కొనసాగించాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ప్రమాదాల బారిన పడి మరణించిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్కర్ల కుటుంబాలకు ముప్పై లక్షల పరిహారం చెల్లించాలని కోరారు. పర్మనెంట్ కార్మికుల జీపీఎఫ్ ఖాతాలు తెరవాలని, రెండు వేల ఇరవై ఒకటి నుంచి మూడేళ్లుగా పెండింగ్లో ఉన్న సరెండర్ లీవులు, ఎన్కాష్మెంట్ సత్వరం విడుదల చేయాలని, డ్రైవర్లకు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్కర్లు, పార్కు వర్కర్లకు, మలేరియా వర్కర్లకు, క్లాప్ డ్రైవర్లకు పద్దెనిమిది వేల ఐదు వందల చొప్పున పీఎఫ్, ఈఎస్ఐతో కూడిన వేతనాలు చెల్లించాలని, డివిజన్ కార్యాలయాల వద్ద కార్మికుల మస్టర్ తీసుకోవాలని, కనీస వసతులు ఏర్పాటు చేయాలని కోరారు.
ఆరోగ్య సేవలు అందించడంలో కీలకంగా పనిచేస్తున్న ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు అత్యంత దుర్మార్గంగా ఉందని, తక్షణమే వారి న్యాయమైన కోరికలు పరిష్కరించాలని CPI రాష్ట్ర కార్యదర్శి K.RAMAKRISHNA డిమాండ్ చేశారు. తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ ఆశా వర్కర్ల యూనియన్ ఆధ్వర్యంలో విజయవాడ ధర్నా చౌక్ వద్ద ముప్పై ఆరు గంటల ధర్నా వంట వార్పు కార్యక్రమం గురువారం జరిగింది.
ప్రాణాలకు తెగించి కోవిడ్ కాలంలో పనిచేసిన ఆశా కార్యకర్తలకు కనీస వేతనాలు చెల్లించకుండా జగన్ ప్రభుత్వం శ్రమ దోపిడీ చేస్తున్నదని మండిపడ్డారు. కార్యకర్తకు ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం అమలు చేయాలని, పది లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, ఆన్లైన్ పేరుతో వేధింపులు ఆపి పని భారాన్ని తగ్గించాలని డిమాండ్ చేశారు. వారి సమస్యలు పరిష్కరించే వరకు CPI అండగా ఉంటుందని ప్రకటించారు. ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులుగా ఆశా కార్మికులను పరిగణిస్తూ సంక్షేమ పథకాల నుండి దూరం పెడుతున్నారని విమర్శించారు. గౌరవ వేతనం పేరుతో పీఆర్సీ అమలు కాకుండా జగన్ ప్రభుత్వం రెండు నాలుకల ధోరణితో వ్యవహరించడం సిగ్గుచేటన్నారు.
సాధారణంగా సమాజంలో న్యాయమూర్తి అంటే భయభక్తులు, ప్రత్యేక గౌరవం ఉంటాయి. అలాంటి న్యాయమూర్తికే పని ప్రదేశంలో అత్యంత అవమానకర పరిస్థితులు ఎదురయ్యాయి. సీనియర్ న్యాయమూర్తులు తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డారంటూ ఉత్తరప్రదేశ్కు చెందిన ఓ మహిళా జడ్జి రాసిన బహిరంగ లేఖ సంచలనం సృష్టించింది. చనిపోయే ముందు తనకు అనుమతినివ్వాలంటూ ఆమె సీజేఐకి లేఖ రాశారు. దీంతో ఈ ఘటనపై తక్షణమే నివేదిక ఇవ్వాలని సీజేఐ సంబంధిత అధికారులను ఆదేశించారు.
ఉత్తరప్రదేశ్లోని బాందా జిల్లాలో విధులు నిర్వర్తిస్తున్న ఓ మహిళా సివిల్ జడ్జి రాసిన ఓ లేఖ తాజాగా సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. సామాన్య ప్రజలకు న్యాయం చేసేందుకు న్యాయవృత్తిలో చేరిన నేను ఇప్పుడు అదే న్యాయం కోసం ప్రతి తలుపు తట్టాల్సి వస్తోంది. గత కొన్ని రోజులుగా జిల్లా న్యాయమూర్తి, ఆయన అనుచరులు నాపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారు. నన్ను పురుగు కంటే హీనంగా చూస్తున్నారు. రాత్రిపూట జిల్లా న్యాయమూర్తిని ఒంటరిగా కలవమంటున్నారు అని ఆ మహిళా జడ్జి తన లేఖలో పేర్కొన్నారు. దీని గురించి ఈ ఏడాది జూలైలో హైకోర్టు అంతర్గత ఫిర్యాదుల కమిటీ దృష్టికి తీసుకువెళ్లాను. కానీ ఎలాంటి ప్రయోజనం లేదు. ఈ కేసులో సాక్షులు ఆ జిల్లా న్యాయమూర్తి కింద పనిచేసేవారే. తమ బాస్కు వ్యతిరేకంగా వారు సాక్ష్యం చెప్పగలరని నేను ఎలా నమ్మగలను? అందుకే దర్యాప్తు పూర్తయ్యేంత వరకు సదరు న్యాయమూర్తిని మరో చోటుకు బదిలీ చేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేశా. కానీ సెకన్ల వ్యవధిలో నా అభ్యర్థనను కొట్టివేశారు. గత ఏడాదిన్నరగా నేను జీవోత్సవంలా బతుకుతున్నా. నేను బతికుండి ప్రయోజనం లేదు. గౌరవప్రదంగా చనిపోయేందుకు నాకు అనుమతినివ్వండి అంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయిన ఈ లేఖ తన దృష్టికి రావడంతో సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ చర్యలు చేపట్టారు. దీనిపై తక్షణమే తనకు నివేదిక కావాలని supreme court secretary general Atul M కుర్హేకర్ను ఆదేశించారు.
పార్లమెంటులో అలజడికి సంబంధించి ఇప్పటికే ఐదుగురు అరెస్టు కాగా కీలక నిందితునిగా భావిస్తున్న లలిత్ ఝా కూడా గురువారం రాత్రి పోలీసుల ముందు లొంగిపోయాడు. ఇదే సమయంలో వీరితో సంబంధమున్న రాజస్థాన్కు చెందిన మహేష్, కైలాష్ అనే మరో ఇద్దరు అనుమానితులను ఢిల్లీ పోలీసు విభాగానికి చెందిన స్పెషల్ సెల్ అరెస్టు చేసింది. లలిత్ ఝాతో పాటు ఆ ఇద్దరిని వేర్వేరుగా విచారించిన పోలీసులకు ఓ ఆసక్తికరమైన విషయం తెలిసింది.
ఒరిజినల్ ప్లాన్ ప్రకారం నీలం, అమోల్లు పార్లమెంటుకు చేరుకొని నిరసన తెలియచేయాలి. ఒకవేళ ఇది సాధ్యం కాని పక్షంలో ప్లాన్ బి ప్రకారం మహేష్, కైలాష్లు మరో మార్గంలో అక్కడికి చేరుకొని మీడియా కెమెరాల ముందు రంగు పొగ గొట్టాలను తెరిచి ఆందోళన చేయాలని భావించారట. అయితే గురుగ్రామ్లో వీరంతా తలదాచుకున్న విక్కీ ఇంటికి చివరి నిమిషంలో మహేష్, కైలాష్లు చేరుకోలేదు. దీంతో నీలం, అమోల్ సింధేలే ఆ ప్లాన్ను అమలు చేయాలని తేల్చి చెప్పేశారు. పార్లమెంట్లో అలజడికి సంబంధించి ఇప్పటి వరకు ఐదుగురు అరెస్ట్ అయ్యారు. వీరితో సంబంధం ఉన్న మహేష్, కైలాష్ అనే రాజస్థాన్కు చెందిన మరో ఇద్దరిని పోలీసులు తాజాగా అరెస్టు చేశారు. వీరంతా సోషల్ మీడియాలో ఏర్పాటు చేసుకున్న జస్టిస్ ఫర్ ఆజాద్ భగత్ సింగ్ గ్రూప్నకు చెందినవారు. కాగా వీరి నుంచి పోలీసులు కీలక విషయాలు రాబడుతున్నారు. పార్లమెంటులో అలజడి సృష్టించే బృందంతో మహేష్ కలిసి వెళ్లాల్సి వచ్చింది. కానీ కొన్ని కారణాలతో అతడి కుటుంబీకులు అడ్డుకోవడంతో గురుగ్రామ్ వెళ్లలేకపోయినట్లు తెలిసింది. దాంతో నీలం, అమోలు అక్కడ ఆందోళన చేపట్టారు. ఈ కుట్రకు మాస్టర్ మైండ్గా భావిస్తున్న లలిత్ ఝా గురువారం రాత్రి ఢిల్లీ పోలీసుల ఎదుట లొంగిపోయాడు. అనంతరం విచారణలో ఈ ఘటనకు సంబంధించిన కీలక వివరాలు వెల్లడించినట్లు సమాచారం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.